సాయి గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి మిగిలిన డబ్బును మీకే తిరిగివ్వబడును. 9505551885.
నమస్తే మ్యామ్.
నమస్తే రమా.
మేడం, సంపద రావాలన్నా, ఐశ్వర్యం రావాలన్నా, లేకపోతే ఒక పర్టికులర్గా ఒక కోరిక నెరవేరాలన్నా ఏమన్నా స్పెషల్గా ఒక స్పెసిఫిక్గా ఏమన్నా మంత్రం ఉంటుందా మ్యామ్?
తప్పకుండా రమ్మ. మనకి సమస్యలు గురించి మనం చెప్తూ ఉన్నాము.
ఓకే.
సమస్యలు ప్రతి సమస్యకు ఒక పరిష్కారం అనేటువంటిది మనం చెప్తూనే ఉన్నాము.
చాలా వీడియోలో చేస్తున్నాము.
ఇక మనకి ఇందులో ఐశ్వర్యము, సంపద ఉన్నది రెట్టింపు ఎవరైనా అంతే కదా.
సంపద.
మనకు సంపాదన ఉండాలని కోరుకుంటారు కానీ రోజు రోజు తరగిపోవాలని చెప్పి ఎవరు కోరుకోరు.
అవును,
ఉన్న సంపాదన అయినా పర్వాలేదు, అది నిలబడాలి అని కోరుకుంటాం.
అంతే.
అంటే మనకి ఎక్కువ వచ్చినా రాకపోయినా, ఎక్కువ రాని రాకపోయినా అది మన చేసేటువంటి వృత్తి మీద దాని మీద ఆధారపడి ఉంటుంది.
అనవసరమైన ఖర్చులు కాకుండా.
కానీ ఉన్న సంపాదన అన్నా కనీసం అలా మనకు నిలబడాలి కదా మనము.
అవునవును.
సో అది అంటే స్థిరలక్ష్మి నివాసం ఉండాలన్నా కూడా, లేదా మనకు పర్టికులర్గా ఒక సమస్య ఉంది, ఆ సమస్యలు తీరాలన్నా కూడా ఒక యజ్ఞం లాగా చేయొచ్చు ఈ మంత్రాన్ని మనం.
ఓకే. ఓకే.
అంత పవర్ఫుల్గా ఉంటుంది
అంటే ఒక పర్టికులర్గా మనం ఏదనుకుంటే అది నెరవేరడానికి. ఓకే
నెరవేరడానికి ఒక యజ్ఞం లాగా దీన్ని చెయ్యాలి రమ.
ఓకే ఓకే
ఇంత గొప్ప మంత్రం ఇది, శ్రీనివాస ఐశ్వర్య మంత్రం రమ.
ఓకే.
శ్రీనివాసుడు అంటేనే ఇంకా వెండి కొండ, గట్ల కలియుగ దైవం, ఇంకా వెండి కొండల్లో నివాసం ఉండేటువంటి దైవం కాబట్టి మనకు ఏడు కొండల్లో ఉండేటువంటి దైవం మనకు శ్రీనివాస ఐశ్వర్య మహామంత్రం అని చెప్పి దీన్ని చెప్పుకోవచ్చు రమ.
<laughs> కలియుగ దైవం మనకి. అవును. అవును.
ముఖ్యంగా ఏంటంటే ఇది యాక్చువల్గా నేను ఈ మంత్రం ఎక్కడ విన్నాను అంటే, మామూలుగా నేను ఒకసారి ఏంటి ఇది కంచి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మహాయజ్ఞం లాగా చేస్తున్నారు దీన్ని.
ఓకే.
అప్పుడు చూశాను రమ్మా నేను ఇది. అంటే నాకు డౌట్ వచ్చి అలా అంటే మామూలుగా ఐశ్వర్య మంత్రం తెలుసు, మామూలుగా ఇంట్లో చదువుకుంటాం అప్పుడప్పుడు, శనివారం శనివారమో లేకపోతే పండగలప్పుడు ఏదో చదువుకుంటాం. కానీ అలా చేయడం నేను చూడడం ఫస్ట్ టైం. అది నేను మీకు చెప్తున్నాను, నా వ్యూస్ నేను ఇందులో షేర్ చేసుకోవడం.
ఓకే. ఓకే.
ఏంటి అంటే ఈ మంత్రానికి ఉన్నటువంటి గొప్పతనం, మామూలుగా మనము తిరుపతిలో రమ అందరం తిరుపతి వెళ్తాం. తిరుపతి వెళ్ళినప్పుడు ఆనంద నిలయం అంటే బంగారు వాకిలి ఇంకా వెళ్ళి స్వామిని దర్శించుకునేటువంటి అక్కడ ఆనంద నిలయంలో పైన రాసి ఉంటుందట, బంగారు తాపడం పైన ఈ అమ్మవారి మహామంత్రం రాసి ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు శ్రీనివాసుడి వక్షస్థల నివాసిని అంతే కదా.
ఓకే.
సో ఇది మనకు మామూలుగా శంకరాచార్యుడు రాసినటువంటి మనకు మామూలుగా మంత్రంలో ఇది కనబడుతుంది. ఎందుకంటే మరుపు ముఖ్యంగా ఎక్కడ లేనటువంటి ఒక గొప్పతనం మనం తిరుమలలో ఏం చూస్తాం, ఏం గమనిస్తాం రామా? గుళ్ళు గోపురాలు ఎక్కడున్నా, ఎక్కడ దర్శించినా ఏదున్నా ఒకే ఒకటి ఏంటంటే మనకు తిరుపతిలో గర్భగుడిలోకి ఎంతసేపు ఆ మంత్రాన్ని చూసి చదవం. అక్కడ ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే వెళ్ళిన వాళ్ళ మంత్రాన్ని చదువుకుంటూ స్వామిని చూడాలని. అసలు మనం అక్కడికి వెళ్ళేసరికి స్వామిని ఎప్పుడు చూస్తాం, ఒక 2 నిమిషాల్లో అసలు ఇలా చూసి ఇలా చూడనట్టు ఉంటుంది, ఇంకా మంత్రం ఏం చదువుతాం మనం అని ఇది అవుతుంది మనకు.
<laughs> 2 నిమిషాలు ఉంటుంది టైం. అవునవును. అవునవును. ఆ 2 నిమిషాలు కూడా మనం కళ్ళు మూసుకుని దండం పెట్టుకుని ఏవో కోరికలు కోరేసుకుంటాము.
కోరేసుకుంటాం, వెళ్ళిపోతాం.
<laughs> అవును.
అసలు అక్కడికి వెళ్ళేసరికి అప్పటి వరకు అనుకుంటామా, అసలు అక్కడికి వెళ్ళాక కళ్ళు మూసుకుంటాం దేవుని చూడ అది
కళ్ళు మూసుకుంటాం నిజమే మేడం. తిరుపతి వెళ్ళినప్పుడు ఒక 2 minutes దేవునే చూద్దాం అనుకుంటాము, అప్పుడు ఎక్కలేని కోరికలన్నీ <laughs> గుర్తుకొచ్చేస్తాయి.
చూద్దాం అనుకుంటాం, కోరికలన్నీ ఇది వచ్చేసి కళ్ళు మూసుకుంటాం. ఎప్పుడు దేవుణ్ణి మొక్కేటప్పుడు అక్కడనే కాదు కళ్ళు మూసుకొని మొక్కద్దు అంటారు.
అవును.
అందుకే మళ్ళీ ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటిది ఏంటంటే మరుపు. ఏ టెంపుల్లో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటిది తిరుపతిలో ఏం చూస్తామంటే గర్భగుడిలో ఉన్నంతసేపు స్వామిని మీరు 5 నిమిషాలు చూడండి, 10 నిమిషాలు చూడండి, పోనీ గంట చూడండి, మామూలుగా అలాంటి అవకాశం వస్తే చూసినా బయటికి రాగానే మర్చిపోతామంట రూపం.
రూపం మర్చిపోతాం. ఎగ్జాక్ట్లీ.
వెంకటేశ్వర స్వామి రూపం మర్చిపోతామంట.
ఎగ్జాక్ట్లీ. అవును.
అది ఉన్న గొప్పతనం అక్కడ స్వామికి ఉన్నటువంటి గొప్పతనం. ఆ రూపాన్ని మనం మర్చిపోతాం. మళ్ళీ అందుకే మళ్ళీ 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 తిరుపతి వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకు మనకి ఎందుకే మళ్ళీ ఎన్నిసార్లు స్వామిని చూసినా మళ్ళీ తనివి తీరదు,
అవును. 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 ఆ రూపం మన మనసులో కనుక్కున్నా కూడా రాదు.
రాదు. అది బంగారు తాపడం మీద ఈ అమ్మవారి మంత్రం చిక్కి ఉంటుందంట.
ఓకే.
ఈ అమ్మవారి మంత్రాన్ని ఊరికే చదువుకోవచ్చు, ప్రతి శనివారం చదువుకోవచ్చు, శుక్రవారం చదువుకోవచ్చు, రోజు చదువుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. కానీ ఒక పర్టికులర్ కోరిక ఉంది, ఒక సమస్య ఉంది, నెరవేరాలి అనుకున్న వాళ్ళు ఒక యజ్ఞంలాగా తీసుకోవాలి. దీన్ని ఎలా తీసుకోవాలి? ఒక వైట్ పేపర్ తీసుకొని ఆ వైట్ పేపర్కి ఒక 4 బొట్లు కుంకుమ బొట్లు అవి పెట్టేసి మధ్యలో ఒక కుంకుమ బొట్టు పెట్టేసి శ్రీం రాసుకోండి. మధ్యలో శ్రీం రాసుకోండి.
శ్రీం.
రాసుకొని పేపర్లు, కొన్ని పేపర్లు మీరు అంటే కొందరికి వారంలో సమస్యను బట్టి వారం రోజుల్లో తీరొచ్చు, 10 రోజుల్లో తీరొచ్చు, లేదా 20 రోజులు పట్టచ్చు. ఇలా ఓపిక, పేషెన్స్ అనేటువంటిది ముఖ్యం రమ్మా. ఇక్కడ మనం ఇక్కడ చేసేటువంటి దైవకార్యం, దైవకార్యం చేసినప్పుడు మనకు విసుగు అనేటువంటిది మనకు ఉండకూడదు.
అవును.
మన నమ్మకం అక్కడ మనల్ని గెలిపిస్తుంది. కాబట్టి అది చేసేటప్పుడు మధ్యలో శ్రీం రాసుకొని మనం ఈ మంత్రం చదువుకుందాం. ఈ మంత్రం చేసుకోవాలి రమ్మ.
Okay. Okay ma'am.
ఏంటి అని కనుక చూసినట్టయితే ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి కోరికైనా కోరుకోవచ్చు రమ. ఎందుకంటే డబ్బు సంపాదన కావచ్చు, ఏదైనా ధర్మబద్ధంగా ఉండాలి.
Okay.
అది చేసుకున్నప్పుడే మనకు యూస్ఫుల్ ఉంటుంది రమ. ఎస్. ఏంటి? శ్రీవత్స వక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీజ్యం శ్రీనివాసం భజేమ్యహం లేదా భజామ్యహం అనేటువంటిది మనకు ఈ మంత్రంలో ఉంటుంది. మనకు ఏంటంటే శ్రీవత్స వక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీజ్యం శ్రీనివాసం భజామ్యహం అనేటువంటి ఈ మంత్రాన్ని కనుక చూస్తే ఇందులో మొత్తం 8 స్త్రీలు వస్తాయి మనకు.
Okay.
అష్టలక్ష్మి అన్నాం కదా, Ashtalakshmi స్వరూపంగా మనకు 8 శ్రీకారాలు ఇందులో మనకు రావడం జరుగుతుంది.
Ashtalakshmi. Okay.
శ్రీనివాసుడి యొక్క వక్షస్థలంలో కొలువైనటువంటి ఆ యొక్క మహాలక్ష్మిని మనము ఇలా ఊహించుకుంటూ, ఇలా పాడుకుంటూ, ఇలా అనుకుంటూ, అమ్మవారిని అనుకుంటూ మనం అక్కడ దర్శనం చేసుకోవాలనేటువంటిది మనకు నియమం రమ. అక్కడ మనకు కుదరదు కాబట్టి ఇంట్లో చేసుకోవచ్చు.
Okay.
ఇక మనం ఈ మంత్రాన్ని కనుక రోజు ఒక పేపర్ తీసుకుని, పేపర్ ఇందాక అరేంజ్ ఎలా చేసుకోవాలి చెప్పండి, ఈ మంత్రం రాసుకోండి.
Okay.
రోజు ఒక పేపర్ అలా రాయండి. రాసిన తర్వాత మీ కోరిక ఇవాళ నెరవేరింది. నెరవేరిన తర్వాత మామూలుగా మీరు అవన్నీ ఇలా చుట్టి, శుభ్రంగా చుట్టి ఒక తాడు ఒకటి కట్టేసి, అది ఇది రెడ్ పెన్తో రాయాలి రమ, రెడ్ కలర్ పెన్తో రాయాలి మంత్రాన్ని.
Okay. Red పెన్నుతో. ఓకే.
అది ఒక దారం చుట్టేసి ఎక్కడైనా హోమం అవుతుంటే హోమంలో హవనం చేయొచ్చు.
ఓహో!
ఏంటి ఇంత రాసి దేవుడి మంత్రం అలా హోమంలో వేయచ్చు అంటే అది హవిస్ ఇవ్వడం మనం, అంటే మన కోరికను మనము నెరవేరే నెరవేరాక వేయండి.
ఓకే. అంటే కోరిక నెరవేరాక వెయ్యాలా మ్యామ్? ఓకే. హ్మ్.
లేదు ఆ మధ్యలో మీరు తిరుమల కనుక వెళ్ళినట్లయితే అక్కడ హుండీలో, అక్కడ శ్రీనివాసుడి ముడుపులు వేసే హుండీలో కూడా మనం ఇది వేయొచ్చు.
హ్మ్. ఓకే.
లేదా ఎక్కడైనా యజ్ఞము హోమాలు జరుగుతున్నప్పుడు కూడా మన కోరికను మనం దేవతలకు అది అర్పించడం అన్నమాట. అందులో కూడా మనము ఇది వేయొచ్చు, తప్పులేదు రమ.
ఓకే.
ఇలా ఈ మంత్రాన్ని సాధన చేయండి, తప్పకుండా మీకు కావాల్సినటువంటి కోరికలు, సమస్యలు, ఐశ్వర్యం ప్రతి ఒక్కటి కూడా వృద్ధి చెందుతాయి రమ.
హ్మ్. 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 ఓకే. పర్టిక్యులర్‌గా మనకేమన్నా ఉన్నా కూడా మనం కోరుకోవచ్చు.
శ్రీనివాస ఐశ్వర్య కోరుకోవచ్చు.
ఓకే.
శ్రీనివాస ఐశ్వర్య మంత్రం అంటే అందులోనే ఉంది మనకు ఆన్సర్, అందులోనే ఉంది, క్వశ్చన్ అందులోనే ఉంది.
హ్మ్. అవును.
ఈ ఐశ్వర్య సిద్ధి ప్రదాత అంటే శ్రీనివాసుడు.
<chuckles> హ్మ్. ఓకే.
ఈ మంత్రంతో మనం సాధించుకోవచ్చు రమ్మ.
మీరన్నట్టు తిరుపతి వెళ్ళినప్పుడు అది సాధ్యం కాదులే. అంత టైం మనకు ఉండదు కాబట్టి మీరన్నట్టు ఇంట్లో చేసుకోవచ్చు.
సాధ్యం కాదు, ఉండదు. కానీ ఒకటి రమ, ఈ మంత్రాన్ని కనుక ఇలా సాధన చేస్తూ ఉన్నట్టయితే మనం తప్పకుండా తిరుపతి వెళ్ళినప్పుడు మనకు ఆల్రెడీ ఆటోమేటిక్గా వస్తుంది.
హ్మ్. ఆటోమేటిక్‌గా వచ్చేస్తదంటారా?
మనం ఆనందనిలయంలో అడుగు పెడుతూ ఉంటేనే, ఆ వెండి వాకిలి దాటి అటు వెళ్తూ ఉంటేనే మనం మంత్రం అనుకుంటూ కూడా వెళ్ళొచ్చు.
<chuckles> దేవుడిని చూసినప్పుడే కాకుండా అక్కడ మనం వెయిట్ చేస్తాం కాబట్టి అప్పుడు కూడా మనం అనుకోవచ్చు మనసులో.
పవర్ఫుల్ అనుకోవచ్చు మనం. ఇది రోజు రాస్తూ ఒక యజ్ఞంలాగా చేసుకోండి రమ్మ, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేటువంటిది ఉంటుంది రమ్మ.
ఓకే. హ్మ్. ఓకే మ్యామ్. నమస్తే మ్యామ్.
నమస్తే.